హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికైతే వచ్చినాను. వాళ్ళనైతే కాఫీ తాగి పంపించాను అనమాట. ఇంకా పొద్దున్నే పొద్దున్నే వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి మన పక్క ఇంకా రాత్రంతా వాళ్ళ గొర్రెల కాడుండి వానలో అయితే తడిచి ఇంకా పొద్దున్నే అయితే ఏదో కొంచెం వేడి వేడి తాగితేనే కదా, అందుకనేసి వాళ్ళని అయితే ఇంటికైతే పంపించాను అనమాట. నేనైతే వచ్చి ఈడ గొర్రెలన్నీ మళ్ళీ మళ్ళీ వేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా పక్క తోటలో అయితే పంటలు ఉన్నాయి కాబట్టి మనం కూడా పంట పెట్టినాం కాబట్టి ఆ పంటలకైతే పోతుంది అనేసి ఇంకా బయటకి కొడతలేకి ఇడిచి నేనైతే ఉన్నాను అనమాట. ఇంకా గొర్రెలు లేపేతలకి పది ఎండ ఎండగాయాలి కాబట్టి పది పదకొండు అవుతుంది. ఇంకా పిల్లలైతే వేయలేదనమాట. పిల్లలైతే ఇంకా పది గంటలకి వేసి వేసుకోపోదామని వాళ్ళైతే కాఫీ తాగి బూదిని వస్తామని ఇంకా రాలేదనమాట. ఇంకా వాళ్ళ బూదిని వచ్చేదలకే నేనైతే కొడతల్లో అంతా ఇవి తిరుగులాడుకుంటే చలికైతే ఉండలేవు. ఇంకా చలి ఎక్కువగా ఉంది కాబట్టి నేనైతే మంచం మీద అయితే కూర్చున్నాను పక్కకైతే పోయేసి. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా బువ్వ అయితే తీసుకురాలేదనమాట. ఇంకా అక్కడే తినే వాళ్ళు తింటారు, ఇక్కడికైతే తీసుకొని కూడా వస్తామన్నమాట. ఇంకా బయట ఇంట్లో ఇంటికాడ కంటే గిన బయట అయితే బాగా ప్రశాంతంగా ఉంటుంది, గాలికి బాగుంటుంది అనేసి కొందరైతే బయటే ఇష్టం అనమాట. ఇంకా నేనైతే చెట్ల కింద అయితే కూర్చొని తింటాను, బాగా చల్లగా ఉంటుంది అనేసి. ఇంక ఇప్పుడు వానలు అయితే ఎక్కువ పడుతున్నాయి కాబట్టి ఇంట్లో తినాల్సి ఉంటుంది.